హలో అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి chicken పకోడీ. ఇంట్లో హెల్తీగా అలాగే మనం టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. మనం ముందుగా chicken అయితే చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని దానికి ఉప్పు పసుపు వేసుకొని క్లీన్ చేసి పెట్టుకోవాలి. తర్వాత అందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, కారం, అలాగే హోల్ గరం మసాలా. ఇక్కడ నేను అప్పటికప్పుడు మిక్సీ పట్టుకున్న హోల్ గరం మసాలా అల్లం వెల్లుల్లితో సహా మిక్సీ పట్టుకుని ఇలా వేసుకుంటాను ఒక స్పూను. తర్వాత దీనిలోకి సొంటి మిరియాల పొడిని అయితే మీరు హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేసుకోండి, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. మీరు ఈ రెండు యాడ్ చేసుకుని మొత్తం ముక్కలన్నిటికీ బాగా పట్టించేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత దీనిలోకి 2 స్పూన్స్ కార్న్ఫ్లోరు, అలాగే 2 స్పూన్స్ శనగపిండి కూడా వేసుకుని ఈ రెండు కూడా ముక్కలకి బాగా పట్టేలాగా మనం బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కొంచెం స్లోగా కలుపుకుంటే మనకి ప్రతి ముక్కకి కూడా కార్న్ఫ్లోరు శనగపిండి కూడా ప్రతి ముక్కకి పట్టాలి. మనకి ఈ రెండు పైన కోటింగ్ ఉంటే చాలా బాగుంటుంది, పకోడీ క్రిస్పీగా వస్తుంది. ఇలా మొత్తం అన్ని కలుపుకున్న తర్వాత 1 అవర్ అయితే పక్కన ఉంచేయాలి. డీప్ ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే ఇంకా బాగుంటుంది. తర్వాత మనం 1 అవర్ తర్వాత స్టవ్ మీద పెనం పెట్టి దానిలో మనకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని మనం పక్కన పెట్టుకుని ఈ ముక్కలన్నిటిని ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఉండాలి. వీటిని బాగా సిమ్లో పెట్టి వేపితే, సిమ్లో అంటే బాగా సిమ్లో కాకుండా మీడియం సైజులో అయితే వేసుకుంటే ఇలా మనకి క్రిస్పీగా అనేది వస్తాయి. లోపల వరకు chicken అయితే ఫ్రై అవుతుంది. ఇలా chicken మొత్తాన్ని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వచ్చేంత వరకు మనం డీప్ ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మరి మిగిలిన chicken మొత్తాన్ని కూడా ఇలా వేసేసుకుని వాటిని కూడా వేపేసుకుంటే మనకి chicken పకోడీ అనేది రెడీ అయిపోయినట్టే. ఇది మనం ఒకసారి ఇంట్లో చేసుకుంటే బయట అసలు మనకి కొనాలని కూడా అనిపించదు, ఈ టేస్ట్ అంత బాగుంటుంది. మీరు కూడా ఈ chicken పకోడీని ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీ ఫీడ్బ్యాక్ అయితే నాకు ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe to my channel. Thanks for watching.